భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని గొమ్ముగూడెం గ్రామంలో నాటుసారా తాగి ఒకరు మృతి. ఒల్లె చంద్రం అనే వ్యక్తి 40 సంవత్సరాల వయసు నాటుసారాకు బానిసగా మారాడు. కూలి పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్న ఆ వ్యక్తి గత రాత్రి పూట నాటుసారా సేవించి ఈరోజు ఉదయం కానరాని లోకాలకు పోయాడు. తల్లి, తండ్రి, భార్య, పిల్లలు లేకపోవడంతో ఒంటరిగా జీవిస్తున్నాడు. మృతుడి కుటుంబ సభ్యులు నాటుసారా అమ్మకందారులు అరికట్టాల్సిన అబ్కారీ శాఖ అధికారులపై మండిపడ్డారు. పల్లెల్లో విచ్చలవిడిగా నాటుసారా అమ్మకాలు జోరుగా సాగుతున్నా పట్టించుకునే నాదుడే లేకపోవడంతో 3 సీసాలు 6 కాయలు అన్న చందంగా నాటుసారా వ్యాపారం కొనసాగుతుందని విమర్శించారు. ఇటీవల కాలంలో గొమ్ముగూడెం గ్రామంలో నాటుసారా తాగి ఇద్దరు వ్యక్తులు మృతి చెందారని తెలిపారు. కల్తీసారా సేవించినందునే మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. నాటుసారా అమ్మకాలు జరిపే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం గొమ్ముగూడెం గ్రామంలో ఉన్నాం ప్రస్తుతం మనం. ఇప్పుడు ఇక్కడ ఈ గ్రామానికి చెందిన ఒల్లె చంద్రం అనే వ్యక్తి గత కొంతకాలంగా మద్యానికి బానిసై మృతి చెందడం జరిగిందని కుటుంబ సభ్యులు తెలపడం జరిగింది. ఇప్పుడు వారి కులానికి సంబంధించినటువంటి కుల పెద్ద మనకు అందుబాటులో ఉన్నారు. ఇప్పుడు వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ పేరేంటండి?
నా పేరు సంకబాబు గణపతిరావు. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం గొమ్ముగూడెం గ్రామం. ఇక్కడ గుడుంబకి బాగా బానిసై మున్నారుకు బాగా తాగి చేస్తారు. 3 బట్టీలు ఉన్నాయి. ఒకటి కోట్ల నాగలక్ష్మి, రెండోది మోట్ల లక్ష్మి, మూడోది బట్టి అమ్మాజీ. ఈ ముగ్గురు అమ్ముతారు. 100కి 3 ప్యాకెట్లు అంటారు. లేకపోతే లెమన్ బాటిల్లో 50 రూపాయలు పోసిస్తారు. ఈ రకంగా తాగి ఇప్పటికి ఇద్దరు చచ్చారు. ఇంకా 10 మంది దాకా చచ్చేటోళ్ళు ఉన్నారు. మరి దీన్ని కొంచెం అరికడితే బాగుంటుందని చెప్పి ఎక్సైజ్ అధికారులకు కానీ పోలీసు వాళ్ళకి కానీ మనవి చేస్తాను.
ఇదండి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ కుల పెద్ద ఏమంటున్నారంటే సంకబాబ గణపతి గారు గ్రామంలో గుడుంబ విచ్చలవిడిగా అమ్మటం వల్లనే ఇట్లా చాలా మంది మృతికి కారణమవుతున్నారని, మరి ఎక్సైజ్ శాఖ అధికారులు కానీ మరి పోలీస్ శాఖ కానీ గుడుంబ అమ్మే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కుల పెద్ద ఇప్పుడు మనకి తెలపడం జరిగింది. మరి చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్.